శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఘటన. రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు. కథ విందాము. సాయంత్రం ఐదింటికి బ్యాంక్లో నుంచి యువతలికి వచ్చిన అపురూప మెట్ల మీద ఆమెను చూసి ఆశ్చర్యపోయింది. పలకరింపుగా నవ్వింది ఆమె. మీతో ఓ ముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చాను. ఇంటికి వెళ్ళిపోదాం పదండి, టైం చూసుకుంటూ అంది అపురూప. వద్దు, మీతో పర్సనల్గా మాట్లాడాలి, ఇంటికొద్దు. అపురూప ఆలోచనలో పడింది. పొద్దున డైనింగ్ టేబుల్ దగ్గర తల్లి అన్న మాటలు గుర్తుకొచ్చాయి. పర్మిషన్ తీసుకుని ఐదున్నర కల్లా ఇంటికొచ్చేయి. రేపటికి సెలవు చీటి ఇవ్వడం మర్చిపోకు. రేపే వాళ్ళు తాంబూలాలకి వస్తూ ఉంటారు. సాయంత్రం బజారు పని ఉంది. అమ్మ త్వరగా వచ్చేయమంది మొహమాటంగా అంది. ఓ పావు గంటలో వెళ్ళిపోవచ్చు. మీ క్షేమం కోరి అంత దూరం నుంచి పని కట్టుకొచ్చాను. ఆమె గొంతులో అభ్యర్థన. అపురూప ఇందిరా పార్కుకి ఆటో మాట్లాడింది. ఆటోలో ఆమె మౌనంగా చేతి గోళ్లు చూసుకుంటూ కూర్చుంది. వారం క్రితం పెళ్లి చూపుల్లో ఆమెను చూసింది అపురూప. పెళ్లి కొడుకు సుధాకర్, అతన్ని అన్నా వదిన, తల్లి, తండ్రి అపురూపను చూసుకోవడానికి వచ్చారు. పళ్ళెంలో పువ్వులు పళ్ళు ఆమె సర్దింది. ఆమె ఆలోచన కనిపెట్టిన దానిలా, నా పేరు కమల, సుధాకర్ వదిన్ని అంది కమల. తెలుసు, ఆ రోజు చూశాను కదా. కొద్దిగా సిగ్గుపడింది అపురూప. మనిషిని చూశారు కానీ పేరు కమల అని తెలియదుగా నవ్వింది. ఆటో ఇందిరా పార్కు ముందు ఆగింది. బలవంతంగా బిల్లు తనే ఇచ్చేసింది అపురూప. ఇద్దరు పార్కు లోపలికంటూ నడుచుకుంటూ వెళ్ళి ఒక పెడగా గడ్డిలో కూర్చున్నారు. ఇప్పుడు చెప్పండి, చెప్పాలి అనుకున్నది గడ్డి తుంచుతూ అంది అపురూప. సుధాకర్ మీకు నచ్చాడా? సూటిగా అడిగిందామె. చప్పున ఏ జవాబు చెప్పలేకపోయింది అపురూప. సిగ్గుపడకండి, నచ్చకపోవడానికి ఆయనలో ఏం లోపముంది? సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఉంది, మంచి పర్సనాలిటీ ఉంది, పైగా కట్నం వద్దనే సంస్కారం ఉంది. అందుకు ఏమాత్రం అడ్డు చెప్పని తల్లిదండ్రులు ఉన్నారు. ఊపిరి పీల్చుకోవడానికన్నట్లుగా ఆగింది అపురూప. ఆగిపోయారే, చెప్పండి, ఇంకా ఎన్ని ప్లస్ పాయింట్లు కనిపించాయి ఆ అరగంటలో? కమల గొంతులో వ్యంగ్యం. అపురూపకి ఆ వ్యంగ్యం అర్థమైపోయింది. ఇంతకీ ఏదో చెప్తానని ఇక్కడికి తీసుకొచ్చి నా చేత ఏదో ఏదో వాగిస్తున్నారు. ఇక ఆ విషయాన్ని పొడిగించడం ఇష్టం లేనట్లుగా ఆగిపోయింది. మీరు చాలా అదృష్టవంతులు. పెళ్లికి ముందు ఆ కుటుంబం గురించి హెచ్చరించడానికి నాకెవరూ లేకపోయారు భారంగా ధ్వనించింది కమల గొంతు. మీరంటున్నది నాకేమీ బోధపడటం లేదు. బోధపరచడానికి ఎంతో రిస్క్ తీసుకుని వచ్చాను నేను. మరో సాటి ఆడది ఆ నరక కూపంలో అడుగు పెట్టకూడదని. అపురూప విభ్రాంతిగా ఆ మాటలు వింటోంది. చూసేవాళ్లకి అబ్బో అనిపించే ఆ ఆరడుగుల అందగాళ్లిద్దరూ అమ్మ కూచీలు. ఆ ఇంట్లో రాజ్యం చెలాయించేది ఆ రాక్షసి. అత్తగారి మీద పట్టరాని కసి కనిపించింది ఆమె మాటల్లో. ఆవిడ అనుమతి లేకుండా కోడలికి కొడుకు గదిలోకి వెళ్లే అధికారం కూడా లేదు. కోడలంటే జీతభత్యాలు లేని కూలి. అన్ని పనులు కోడలు చేయాల్సిందే. ఇంట్లో వాళ్ళందరికీ కావలసినవన్నీ చేతికందించే మిషను ఆ ఇంటి కోడలు. కోడలు పగలు మిగిలిన అన్నం రాత్రి, రాత్రి మిగిలింది పగలు తినాలి. పుట్టింటికి వెళ్ళకూడదు. పుట్టింటి వాళ్ళెవ్వరూ ఆ ఇంటి గడప తొక్కకూడదు. ఏదో జంట ఆ వైపు నుంచి మొగలి పొదల వైపు వెళుతూ ఉండడంతో తన ప్రసంగం కాసేపు ఆపింది కమల. అపురూపకి కమల చెప్తున్నది నమ్మశక్యంగా లేదు. అలా ఆశ్చర్యపోకండి. ఆ ఇంటిని గురించి చెప్పాలంటే గంటలు కాదు, రోజులు కూడా సరిపోవు. మీరేమో బొత్తిగా పది నిమిషాలే టైం ఇచ్చారు. కమల పెదాల మీద జీవం లేని నవ్వు. నేను మా అమ్మను చూసి ఎన్నేళ్లయ్యిందో తెలుసా అండి? మూడేళ్లు. కళ్ళల్లో ఏదో నలకపడినట్లుగా చీర కొంగుతో కళ్ళు తుడుచుకుంది. అపురూప మనసు వికలమైపోయింది. మా పెళ్ళయి నాలుగేళ్లైనా ఇంకా నాకు పిల్లలెందుకు లేరో తెలుసా అండి? మా ఆయనకు కూడా తెలియకుండా నాకు లూప్ వేయించింది మా అత్త. కమల గొంతులో చీర. రాత్రి మొగుడితో ఏం మాట్లాడినా పగలు నిలదీస్తుంది అత్త. మరి కొడుకే ఆ విషయాలన్నీ తల్లికి చెప్తాడో, తల్లే తలుపు చాటు నుంచి అన్నీ వింటుందో ఆ భగవంతుడికే తెలియాలి. ఇన్ని అవమానాలు టెన్షన్లు భరిస్తూ మీరింకా ఆగిపోయారే? అడగండి. ఇంకా గబ్బిలంలా ఆ ఇంటినే పట్టుకుని ఎందుకు వేలాడుతున్నాననేగా? అపురూపగారు, అందరికీ మీలా ఆర్థిక స్వాతంత్రం అనే అదృష్టం ఉండదు. మా నాన్న బడిపంతులు. ఇంకా ముగ్గురు అమ్మాయిల పెళ్లిళ్ళు చేయాలాయన. నేను కూడా ఆయనకి భారం కాదలచలేదు. ఇంత కుళ్ళు లోపల దాచుకుని వాళ్ళు అంతగా నటించాల్సిన అవసరం ఏమిటి? కట్నం వద్దని పెళ్లి సింపుల్గా చేయాలని ఆమె మాటలకి అడ్డం పడుతూ, తెలిసిన వాళ్ళెవ్వరూ ఆ ఇంటికి పిల్లనివ్వరు. ముందు పెళ్ళంటూ అయిపోతే ఆ తర్వాత పండగ బహుమతులకు పీడించొచ్చు. ఆ ఇంట్లో గోద్రేజ్ బీరువా, double cots, dining table, fridge పెళ్ళైన ఏడాదిలో మా నాన్న తల తాకట్టు పెట్టి సమకూర్చినవే. స్కూటర్ కోరిక తీర్చలేకపోయినందుకే మూడేళ్లుగా ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్య రాకపోకలు లేవు. మిమ్మల్ని బంగారు బాతును బుట్టలో వేసినట్లుగా వేశారు. మీ చేత హౌసింగ్ లోన్ పెట్టించి ఆ ఇంట్లో ఓ వాటా మీకు అమ్మినట్లుగా రాయించి లక్షా యాభై వేలు బ్యాంకులో వేసుకోవాలని కలలు కంటుంది మా అత్త అంది కమల కోపంగా. అపురూప హృదయం కొతకొతలాడిపోతోంది. మీకు అందం ఉంది, బంగారం లాంటి ఉద్యోగం ఉంది. ఏ బ్యాంక్ ఆఫీసరో కళ్ళకద్దుకుని మిమ్మల్ని చేసుకుంటాడు. మీరు మాత్రం ఆ నరక కోపంలోకి కాలు పెట్టకండి. కానీ ఇంత దాకా వచ్చాక ఇప్పుడు ఎలా ఆపడం ఆలోచనలో పడింది అపురూప.
ఇంకా ఏమీ మించిపోలేదు. ఇప్పుడే తెగించి మీ బంగారు జీవితాన్ని కాపాడుకోండి. సుధాకర్కి మీరు నచ్చకపోతే నచ్చలేదని మొహం మీద చెప్పేవాడు కదా, మీరు అలాగే చెప్పండి. ఆరడుగుల పొడవుంటే మాత్రం అందంగా ఉన్నట్లేనా? అతని జీతం కూడా మీ జీతం కన్నా రెండు మూడు వందలు తక్కువేట. అది కూడా మీకు అభ్యంతరం అని చెప్పండి. అపురూప ఆమె చెప్తూ ఉన్నది వింటూనే ఆలోచిస్తోంది. సాహసం చేసి ఆ ఇంటి గుట్టు రట్టు చేశాను. దయచేసి ఈ సంగతి చెప్పి నా జీవితాన్ని మరింత నరకం చేయొద్దు. నన్ను వారం పాటు పోషించే స్తోమత కూడా మా నాన్నకు లేదు. నాకా నరకమే శరణ్యం, తప్పితే చావు. అపురూప రెండు చేతులు పట్టుకుంది కమల. ఆమె దీనావస్థకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి అపురూపకి. చచ్చా, మీరింతగా బ్రతిమలాడాలా? నా మేలు కోరి మీరింత శ్రమ తీసుకొచ్చి ఇదంతా చెప్పారు. మీ సహాయం జన్మలో మర్చిపోలేను. మనం ఇలా కలుసుకున్నట్లుగా మా అమ్మా నాన్నలకు కూడా చెప్పనని ప్రమాణం చేస్తున్నాను. మీరు నిశ్చింతగా ఉండండి. ఇక వెళదాం అన్నట్లుగా లేచింది అపురూప. పార్కులో పల్చటి చీకటి తెరలు పరుచుకుంటున్నాయి. స్ట్రీట్ లైట్లు విరిగాయి. ఆటోలో తిరిగొస్తున్నప్పుడు ఆర్టీసీ క్రాస్ రోడ్స్ దగ్గర దిగిపోయింది కమల. దిగే ముందు మాట్లాడడానికి నోరు పెగలనట్లుగా ఆప్యాయంగా అపురూప చెయ్యి నొక్కి వదిలేసింది. ఐదున్నర కల్లా రమ్మంటే ఇప్పుడా రావడం? గుమ్మంలోనే కూతుర్ని నిలదీసింది అరుంధతి. తెల్లారితే తాంబూలాలు. అపురూప ఏమీ మాట్లాడకుండా హ్యాండ్ బ్యాగ్ సోఫాలోకి విసిరేసి మొహం కడుక్కోవడానికి బాత్రూంలోకి వెళ్ళిపోయింది. కూతురి కోసం కాఫీ కలుపుకొచ్చింది అరుంధతి. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరుంది అపురూప. త్వరగా తెములు, పెళ్లికొడుకు డ్రెస్సు నువ్వే సెలెక్ట్ చేద్దువుగాని కాఫీ గ్లాసు కూతురి చేతికి అందించింది. అపురూప తాపీగా కాఫీ తాగి, నేను పెళ్లి చేసుకోను, ఆ అబ్బాయి నాకు నచ్చలేదు, పైగా నాకంటే తక్కువ జీతగాడు అంటూ కాఫీ గ్లాసు వంటింటి సింక్లో పడేసొచ్చింది. ఎలక్ట్రిక్ షాక్ కొట్టిన దానిలా ఆ మాటలకే అద్దిరిపడింది అరుంధతి. నీకేమైనా మతిపోయిందా? ఆడపిల్లకి అంత అహంకారం పనికిరాదు. బ్యాంకు ఉద్యోగం ఉందని గర్వమేమో. కాళ్ల దగ్గరకొచ్చిన బంగారం లాంటి సంబంధం కాదు అనకు. నా మాట విను. ఆఫీస్ నుంచి జనార్దనం వచ్చే వరకు శతవిధాల కూతురికి నచ్చజెప్పాలని ప్రయత్నించింది అరుంధతి. జనార్దనం ఆ విషయం తేలిగ్గా తీసుకున్నాడు. పోనీలెద్దు, మనకున్నది ఒక్కగానొక్క బిడ్డ, దానికిష్టం లేని సంబంధం చెయ్యడం దేనికి? భోజనం చెయ్యగానే వాళ్ళకి సంగతి చెప్పేస్తాను. తొందరలోనే కూతురు వెళ్ళిపోతుందని బెంగ పెట్టుకున్న ఆయనకి నెత్తి మీద నుంచి పెద్ద బరువు దించినట్లుగా ఉంది. డైనింగ్ టేబుల్ దగ్గర అరుంధతి సణుగుతూనే ఉంది. బంగారం లాంటి సంబంధం చేతులారా చెడగొట్టుకుంది. ఆ అబ్బాయికి ఏం తక్కువ? చూడు అరు, పెళ్ళి అనేది ఒక యోగం. కావాలి అనుకోవడం వద్దు అనుకోవడం మన చేతుల్లో లేదు. ఇంతకీ ఘటన లేకపోతే మనం చెయ్యగలిగేది ఏమీ లేదు. వేదాంతంతో భార్య నోరు మూయించాడు జనార్దనం.
ఆ రోజే కాకినాడలో వారం రోజుల ట్రైనింగ్ పూర్తి చేసుకుని గౌతమి ఎక్స్ప్రెస్ ఎక్కింది అపురూప. ఆ రోజు ట్రైన్ లేటు. రాజమండ్రి వచ్చేసరికే పది దాటిపోయింది. అపురూపది పై బెర్తు. రెండు చక్రకేళి అరటిపండ్లు తినేసి పై బెర్తు మీదకెక్కి పడుకుంది. రాజమండ్రిలో పెళ్లివారు కాబోలు పాతిక మంది గోలగా కబుర్లు చెప్పుకుంటూ ఆ కంపార్ట్మెంట్లోకి ఎక్కారు. అపురూప కింద బెర్తులో, ఎదురు బెర్తుల్లో కూడా పెళ్లివారు తాలూకు ఆడవాళ్లే కబుర్లు చెప్పుకుంటూ పడుకున్నారు. మొత్తానికి మీ అమ్మాయికి మంచి సంబంధం వచ్చింది పిన్ని, పిల్లాడు ఎంత బావున్నాడో అపురూప కింద బెర్తావిడ అంటోంది. మీ అమ్మాయి పెళ్లి చేసిన పుణ్యమంతా కమలదే, పెళ్లి కూతురి తల్లి కాబోలు. మీ మరిది ఎంప్లాయిడ్ గర్ల్ని తప్ప చేసుకోడు అన్నావు కదే, పక్క బర్తులో అమ్మాయి అనుమానం. కమల నవ్వింది. నేను రజని చిన్నప్పటినుంచి కలిసి పెరిగాం. ఒకే ఇంటి కోడళ్లుగా వెళ్లాలని కాలేజీ రోజుల్లోనే కలలుగన్నాం. అదృష్టవశాత్తు నాకు మంచి సంబంధం కుదిరింది. కోడల్ని కూతురిలా చూసుకునే అత్తామామలు, సంస్కారవంతులైన పిల్లలు. అయితే మా మరిది ఉద్యోగస్తురాల్నే చేసుకుంటానని పంతం పట్టు కూర్చున్నాడు. నేను రజనీనే ఆ ఇంటి కోడల్ని చేయాలని శపథం పట్టాను. రజనీకి ఉద్యోగం లేదు. ఆమె మాటలకి అడ్డు తగిలారెవరో. అతనికి ఉద్యోగస్తురాలి సంబంధం రాలేదా? రాకే వచ్చింది. ఆమె తనకి సుధాకర్ నచ్చలేదని, తనకంటే జీతం తక్కువ వాడని పెళ్లి కొప్పుకోలేదు. దాంతో మా మరిదికి జ్ఞానోదయం అయ్యి రజనీతో పెళ్లి కొప్పుకున్నాడు. మా చిన్నప్పటి కల నిజమయ్యి మేమిద్దరం ఒకే ఇంటి కోడళ్ళమయ్యాం గొప్పగా చెప్తోంది కమల. వాచిపెట్టి కమల దవడ బద్దలు కొట్టాలని అనిపించింది అపురూపకి. ఆ రోజు ఎంతో దీనంగా కళ్ళ నీళ్లతో ఎంత పెద్ద కట్టుకథ అల్లింది. అపురూపకి ఆపుకోవాలని ఎంత ప్రయత్నించినా దుఃఖం పొంగుకొచ్చింది. తనను ఎవరో చీట్ చేసినట్లు, అన్యాయంగా తనకు దక్కాల్సిన పెన్నిధిని దూరం చేసినట్లు, నలుగురిలో ఉత్తపుణ్యానికి తనని అహంకారిగా నిలబెట్టినట్లు కలగాపులగా భావనలు. ఇంతకీ కమల వెయ్యి అబద్ధాలు చెప్పి ఒక పెళ్లి చేసినట్లా చెడగొట్టినట్లా? ఆమె ప్రమేయం లేకుండానే తల దిండు తడిసిపోతోంది. పెళ్లి అనేది ఒక యోగం. కావాలి అనుకోవడం, వద్దు అనుకోవడం మన చేతుల్లో లేదు. ఇంతకీ ఘటన లేకపోతే మనం చేయగలిగేది ఏమీ లేదు. తండ్రి అన్న మాటలు గుర్తుకొచ్చి మండుతున్న ఆమె గుండెలు ఊరట చెందుతున్నాయి. అటువంటి బాధలకు భావాలకు అతీతంగా చీకట్లో రైలు తన గమ్యం వైపు పరుగులు తీస్తోంది. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.